నమస్తే అండి. ఆకలి తీర్చుకోవడానికైనా డబ్బులు కావాలి. ఈ డబ్బుల గురించి జీవితాన్ని కష్టపెట్టాల్సిన అవసరం లేదు. ఇది మాట వరుసకి నేను చెప్పడం లేదు, ఇది ఫ్యాక్ట్, సత్యం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సత్యం. డబ్బులు కూడా ఊరికినే రావు, ఏదో ఒక పని చేయాలి. ఆ పని చేసేటప్పుడు మీ యొక్క మనస్తత్వం, ఆలోచన ఎలా ఉండాలి అని అంటే, అలాగే ఆ చేసే పనిలో అద్భుతమైన ఫలితం అంటే అద్భుతంగా డబ్బులు పొందాలన్నా మీరు ఎలా ఉండాలో అనే విషయాలను తెలుసుకోవాలంటే UNIVERSAL LIFESTYLE నిర్వహించే save my self online program join అవ్వండి. No fees. 9-8-2025 నుండి స్టార్ట్ అవుతుంది. Time 5 AM to 6 AM. WhatsApp group link డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. Thank you.